సంతోషంతో పిల్లలు ఎంతో చక్కగా ప్రేమగా తెచ్చారు. ఆ కేక్ తిన్నంతసేపు పిల్లలందరినీ దీవించబడాలని యవనస్తుల కొరకు మీరు అనుదిన ప్రార్థన చేయండి. పిల్లలందరూ రండి, చిన్నపిల్లలు అందరు రండి నాన్న, రండి, బుడతలందరూ రావాలా. చిన్నపిల్లలదే పరలోక రాజ్యం. రండి నాన్న, దరా దావే నాని రండి నాన్న, పా ఇద్దరు పిల్లలు రండి, ఇంకా రండి, ఇటు రావాలా. స్తోత్రం. ప్రార్థన చేద్దాం. పిల్లలందరూ కలిసి ఈ సమయంలో మరి యవన బిడ్డలు తెచ్చిన కేక్ని యవనస్తులు అనుకుంటారు, మేము తెత్తే వాళ్ళు కోయటమైందయ్యా, వాళ్ళు కోస్తేనే మీకు ఆశీర్వాదం. తిన్నోళ్ళందరూ మీ కొరకు ప్రార్థన చేస్తారు. మంచి మంచి ఉద్యోగాలు చేయాలా, సంఘానికి పరిచర్యకు దేవుడు మిమ్మల్ని వాడుకోవాలా, దాని కొరకు ప్రార్థన చేద్దాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా రా వికాస్, దా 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 నువ్వు కూడా రా, నువ్వు రావాలి అసలు మెయిన్ క్యాండిడేట్, వారం వారం గుడికి వస్తావు. దా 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 ఏడుచుకుంటూ వస్తాను ఎందుకు? విక్కీ అట, విక్కీ మావాడు పిలుస్తాడు చూడు. రైట్, ప్రార్థన చేద్దాం. దయచేసి అందరు కళ్ళు మూసుకున్నట్లయితే, పరిశుద్ధమైన తండ్రి, జీవాధిపతిని ఘననామానికి స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో నా తండ్రి యవన బిడ్డలందరూ కలిసి తండ్రి నాయన చక్కని కేకును అయా ఈ క్రిస్మస్ దినాన కట్ చేయుట కొరకు తీసుకొచ్చారు. యవన బిడ్డలు ఎంతమంది అయితే దీని కొరకు సమర్పణ చేశారో యవన బిడ్డల ప్రేమను బట్టి వారి జీవితాలలో మాధుర్యాన్ని మీరు కలుగు చేయండి. వారు మంచి మంచి ఉద్యోగాలు చేసి పరిచర్యలో అయా మీరు వాడుకోమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారి కుటుంబాలలో దీవెన దయచేయండి. వారి వ్యక్తిగత జీవితాలలో సంతోషం, సమాధానం, క్రిస్మస్ ఆనందం మీరు దయచేయండి నాయన. ఈ సమయంలో పిల్లలందరూ కలిసి కేక్ కట్ చేస్తూ ఉండగా అయా పరము నుండి నీ దక్షిణ హస్తాన్ని చాపి అయా ఈ క్రిస్మస్ వేడుకలో ప్రభ గొప్ప దీవెన సమాధానము ప్రతి ఒక్కరి మీద మీరు కలుగు చేసి నిండు ఆశీర్వాదాలతో మీరు నింపి మహిమ పొందుతారమ్మని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్. అదిగో మావాడు బెట్టనే పెట్టిండు. రైట్, అట్లా పట్టుకోండి, నేను వెలిగిస్తా. అందరు చప్పట్లు కొట్టండి, హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ చెప్పండి. వాళ్ళు ఎవరమ్మా ఫ్యాన్ బంద్ చేయి. అయ్యో, చప్పట్లు కొట్టండి.
Happy happy Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
పట్టుకోండి పట్టుకో పట్టుకోండి పట్టుకోండి, అందరు పట్టుకోండి.
Happy happy Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
చాలే చాలే.
Happy happy Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
చప్పట్లు మంచిగా కొట్టండి, కేకులు ఎత్తాం.
Happy happy Christmas.
అయిపోయిందా పండగ? ఆగండి ఆగండి ఆగండి, నేను ఇద్దరు తిని మా నాన్నకి పెడతాం. హ్యాపీ క్రిస్మస్. ఇది పట్టరా, ఇగోరా Vikas. Happy Christmas, happy Christmas. ఏయ్ మీకు తర్వాత పూసుకుందరు పోండి. హ్యాపీ క్రిస్మస్. పోండి, కింది పో నాన్న, కింది పో, కింది పో, అమ్మ పో. ఏదైనా టవల్ దేవా తుడుచుకోండి పో నాని. మంచిది, చాలా సంతోషం అండి. ఈ సమయంలో అందరికీ మరి స్వీటు హాట్ రెండు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తీసుకొని మరి క్రిస్మస్ వేడుకను మీ కుటుంబాలలో ఇంకా ఘనంగా సంతోషంగా చేసుకోవాలని ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున క్రిస్మస్ శుభాకాంక్షలు. Wish you a happy Christmas. చెప్పరా అమ్మా, సేమ్ టు you కూడా. రైట్, చాలా సంతోషం. ప్రార్థన చేసుకుందాం, ఆశీర్వాద ప్రార్థన. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ఆశీర్వాద ప్రార్థనతో మరి ఈ కార్యక్రమాన్ని ముగించుకొని అందరము మరి ప్రేమ టిఫిన్ విందులో పాల్గొందాం. కింద కేకా?
ఎవరు? ఓ నేను అది మర్చిపోయింది అయ్యా. ఇంకో ఇంకో కేక్ ఉంది, దేవునికి స్తోత్రం. అదానన్న యవనస్తులు కట్ చేద్దురండి. మనం కూడా అందరం మరి అనేది ఫోటోలు పడాలిగా ముసలోళ్ళు అయినాక. దావే దావే నానుగో ఇటు రావే నానుగో దానన్న వర్ధన్ రాండి, పెద్దోళ్ళు రాండి, యవనస్తులు రాండి అయ్యా. మీరు సిగ్గుపడుతున్నారేంది? విని తీసుకోపోనాన్న. విజయ్ రండి, కేక్ పెట్టినా టక్కును కట్ చేద్దాం రండి. మీతో పాటు నేను కూడా ఉన్నా కదా చక్కగా. ఇట్లుండని ఇక్కడ పెట్టేసి అయిపోయింది కదా, దీనికి లేదుగా గోలా. సరే ప్రార్థన చేద్దాం. వద్దులే, రండి రండి యవనస్తులు రండి, నా నా పక్కన ఉండండి మరి, లేకపోతే ఒకరు ఇటు రండి. దావర్ధన్ నా వెనకుంటే అటు కనపడతారు, నాకు రండి ముందుకి. ప్రార్థన చేద్దాం. అందరు తలవాడు పట్టుకోండి, మరి ఉన్నాయిగా పట్టుకోండి. ఇద్దరిద్దరు ఒకటి, ఇద్దరిద్దరు ఒకటి పట్టుకోండి. ఇంకెవరన్నా ఉన్నారు పెద్దవాళ్ళు? మీరు కేకులు తెచ్చుకోలేదు కాబట్టి మిమ్మల్ని పిలవట్లే. పరిశుద్ధమైన తండ్రి, జీవాధిపతి నాయన, నీకు వందనాలు. యవన బిడ్డలందరం కలిసి మరొక కేకును కట్ చేస్తున్నాం. ఈ కేక్ ఎంత మధురంగా ఉంటుందో ఈ పరిచర్యను, ఈ సంఘాన్ని, సంఘ బిడ్డలను, కుటుంబాలను మధురముగా మీరు మార్చండి. ప్రతి ఒక్కరి జీవితాలలో సంతోషం, సమాధానాలు దయచేసి ఈ క్రిస్మస్ ఆనందం మరలా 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 మేము చేసుకునే వరకు నీ కృపా సన్నిధి, సమాధానం, కృపాక్షేమములను మా వెంట నడిపించండి. మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. రండి అడిగిద్దు, రండి, వంగండి, నన్ను పట్టుకోండి. యేసు రక్తమే జయం. Merry merry Christmas, merry merry Christmas. కొంతమంది చెప్పట్లేదు, చెప్తా తర్వాత. మీ happy Christmas. Same to happy Christmas, happy Christmas, happy Christmas. Right Rakesh, ఏ చాలు తర్వాత సంగతి పట్టు. Happy Christmas. అయ్యగారు ఇప్పుడు తినలే కానీ తిననమ్మా, మీరు మర్చిపోతారు, మర్చిపోతారు.
చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, జీవాధిపతిని గణనామానికి స్తోత్రాలు ప్రభువా. ఇంతవరకు నాయన క్రిస్మస్ ఆనందం మా మధ్యలో మీరు కలగజేసినందుకు వందనాలు. వచ్చిన బిడ్డలందరినీ బట్టి, కుటుంబాలన్నిటిని బట్టి నీకు స్తోత్రాలు అయా. నా తండ్రి, ఎవరు ఏ పరిచర్య చేశారో అదంతా నువ్వు చూస్తున్న దేవుడు. పరము నుండి గొప్ప దీవెనలు, సమాధానం, సంతోషం బిడ్డలందరికీ దయచేసి ఈ క్రిస్మస్ ఆనందంలో ఇంకెంతమంది అయితే రక్షించబడాలో మా గ్రామంలో ప్రతి కుటుంబాన్ని కూడా మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం. మరలా క్రిస్మస్ కల్లా మా గ్రామంలో అనేక కుటుంబాలు నిన్ను తెలుసుకొని వారి కుటుంబాలు కూడా సంతోషాన్ని కలిగి ఉండడానికి మహిమ పొందుతూ రండి. మహిమ, ఘనత, ప్రభావాలు పొందండి నాయన. ఇచ్చిన కానుకలన్నిటిని కూడా నీ పరిచర్యలు వాడుకొని కుటుంబాలకు దీవెన, సంతోషం, సమాధానం ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా మీరు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క నిన్న సావాసం మనకును పరిశుద్ధులకును సకల సంఘాలకు భక్తులందరికీ ప్రపంచంలో క్రిస్మస్ జరుపుకుంటున్న ప్రతి కుటుంబానికి ప్రజలందరికీ సమాధానము తోడయుండి ఆదరించి బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, సిలువ రక్తము సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. Praise lord. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. మీరు ఇళ్ళకి వెళ్ళి చక్కగా ఇంకా పండగ చేసుకోవాలా. తెల్లారిందాక ముక్కలు తింట.